Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. సార్వతిక ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల ఉపసంహరణ గడువు ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ముగియనుంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆరో విడత ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 400కు పైగా స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆ పార్టీ సీనియర్ నాయకురాలు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ది, సంక్షేమాల విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గమనించి ఓటు వేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తెలిపారు. ప్రముఖ భారతీయ చిత్రకారుడు రాజా రవివర్మ జయంతి ఈరోజు. వార్తల వివరాలు. సార్వతిక ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల ఉపసంహరణ గడువు ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ముగియనుంది. రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలకు మొత్తం 503 నామినేషన్లకు, 175 స్థానాలకు 2705 నామినేషన్లకు ఆమోదం తెలిపారు. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగిసిన అనంతరం ఏయే నియోజకవర్గానికి ఎంతమంది అభ్యర్థులు పోటీలో ఉన్నారనేది తెలుస్తుంది. ఏ నియోజకవర్గంలో అయినా 16 మందికి పైగా అభ్యర్థులు పోటీలో ఉంటే అక్కడ 2 ఈవీఎంలతో పోలింగ్ నిర్వహిస్తారు. ఒక ఈవీఎంలో 16 గుర్తులకు మాత్రమే అవకాశం ఉంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఆరో విడత ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. ఆరో విడతలో బీహార్, హర్యానా, ఒడిషా, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్లోని 57 స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ క్రమంలో నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. కాగా మే 6వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది. మే 25వ తేదీన పోలింగ్ జరుగుతుంది. జూన్ 4వ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సొంతంగా 370, ఎన్డీఏ పక్షాలతో కలిసి 400కు పైగా స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆ పార్టీ సీనియర్ నాయకురాలు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ధీమా వ్యక్తం చేశారు. విశాఖపట్నంలోని గీతం విశ్వవిద్యాలయంలో వికసిత్ భారత్ కార్యక్రమం కింద విద్యార్థులతో ఈరోజు నిర్వహించిన ఇష్టాగోష్ఠిలో ఆమె మాట్లాడారు. వికసిత్ భారత్ అంబాసిడర్లుగా యువతదే కీలక పాత్ర అని చెప్పారు. కొత్త ఆవిష్కరణల కోసం కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించినట్లు వెల్లడించారు. 22,000 కోట్ల రూపాయల విలువైన రక్షణ రంగ ఉత్పత్తులు ఎగుమతి చేస్తున్నట్లు వివరించారు. కృత్రిమ మేధ ఆవిష్కరణల్లో భారత్ అగ్రగామిగా ఉందని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు.
అభివృద్ది, సంక్షేమాల విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గమనించి జాగ్రత్తగా ఓటు వేయాలని, ఎవరు అధికారంలో ఉంటే మంచి జరిగిందో ఆలోచించాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తెలిపారు. అనకాపల్లి జిల్లా చోడవరంలో ఈరోజు నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో ఆయన ప్రసంగించారు. ఈ ఎన్నికలు ఇంటింటి అభివృద్ది, పేదల అభ్యున్నతిని నిర్ణయించే ఎన్నికలని ఆయన వ్యాఖ్యానించారు. తాను మళ్లీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయని వెల్లడించారు. అనంతరం ఆయన అమలాపురం పార్లమెంటు పరిధిలోని పి. గన్నవరం నియోజకవర్గంలోని అంబాజీపేటలో, గుంటూరు పార్లమెంటు పరిధిలోని పొన్నూరులో ప్రసంగిస్తారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఆ పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేరిట ప్రచారమవుతున్న కొన్ని నకిలీ వీడియోలపై ఢిల్లీ పోలీసులు నిన్న కేసు నమోదు చేశారు. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. అమిత్ షా మాటలను మార్పు చేసి దుష్ప్రచారం చేస్తున్న ఇలాంటి వీడియోల వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలిగే ప్రమాదం ఉందని ఫిర్యాదులో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ పేర్కొంది. స్టాక్ మార్కెట్లు, బీమా కంపెనీలు, ఆన్లైన్ చెల్లింపు గేట్వే మధ్యవర్తులు, క్రిప్టో కరెన్సీ సేవల ప్రొవైడర్లకు భారత ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ FIU తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ఆయా ఛానళ్ల ద్వారా మనీ లాండరింగ్ కార్యకలాపాలు, ఉగ్రవాదులకు నిధులు అందజేసే లావాదేవీలు జరుగుతున్నాయేమో పరిశీలించేందుకు తనిఖీలు నిర్వహించే అవకాశముందని హెచ్చరించింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం నిబంధనల కింద ఈ కొత్త మార్గదర్శకాలను జారీ చేశారు. ఇందులో భాగంగా ఆర్థిక సంస్థలు, మధ్యవర్తులు అనుమానాస్పద లావాదేవీలను FIUకు తప్పనిసరిగా తెలియచేయాల్సి ఉంటుంది. విదేశాలకు ఉల్లిపాయలను ఎగుమతి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. Bangladesh, United Arab Emirates, Bhutan, Bahrain, Mauritius, Sri Lanka దేశాలకు 99,000 మెట్రిక్ టన్నుల ఉల్లి ఎగుమతికి కేంద్రం అనుమతించింది. పశ్చిమాసియా, కొన్ని యూరోపియన్ దేశాల్లో ఎగుమతి మార్కెట్ల కోసం ప్రత్యేకంగా పండించిన 2,000 మెట్రిక్ టన్నుల తెల్ల ఉల్లిపాయలను ఎగుమతి చేయడానికి కూడా అనుమతులు ఇచ్చింది. ఖరీఫ్, రబీ సీజన్లో దిగుబడి తక్కువగా ఉండటంతో దేశీయంగా ఉల్లిని అందుబాటులోకి ఉంచేందుకు గతేడాది డిసెంబరు నుంచి ఎగుమతిని కేంద్ర ప్రభుత్వం నిషేధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రముఖ భారతీయ చిత్రకారుడు, రామాయణ మహాభారత ఘట్టాలను చిత్రాలుగా మలచి గుర్తింపు తెచ్చుకున్న రాజా రవివర్మ జయంతి ఈరోజు. కేరళ రాష్ట్రానికి చెందిన రాజా రవివర్మ 1848 ఏప్రిల్ 29వ తేదీన జన్మించారు. భారతీయ సంప్రదాయ చిత్రకళకు పాశ్చాత్యాన్ని జోడించి చిత్రాలను మలచడంలో ఆయన సిద్దహస్తులు. అందుకే ఆయనను భారతీయ చిత్రకళా పితామహునిగా పిలుస్తారు. 1906వ సంవత్సరంలో 58 ఏళ్ల వయసులో రాజా రవివర్మ తుదిశ్వాస విడిచారు.
ఆంధ్రప్రదేశ్లో అనుమతులు లేని ఇసుక అక్రమ తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. జాతీయ హరిత ట్రిబ్యునల్ ఎన్జీటీ తీర్పును యథాతథంగా అమలు చేయాలని స్పష్టం చేసింది. అక్రమ తవ్వకాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ అంశంపై మే 9వ తేదీలోపు అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర పర్యావరణ, అటవీశాఖ రాష్ట ప్రభుత్వానికి సూచించింది. ఎన్నికలు ఉన్నందున అఫిడవిట్ దాఖలుకు ప్రభుత్వం తరపు న్యాయవాది సమయం కోరగా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఎన్నికల కంటే పర్యావరణ అంశాలే ముఖ్యమని వ్యాఖ్యానించింది. అనంతరం తదుపరి విచారణను మే 10వ తేదీకి వాయిదా వేసింది. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం భట్నవిల్లిలో ఈ రోజు ఉదయం జరిగిన రహదారి ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. మామిడికుదురు మండలం నగరం గ్రామానికి చెందిన 8 మంది యువకులు యానాం నుంచి అర్ధరాతి సమయంలో ఆటోలో తిరిగి వస్తుండగా అమలాపురం మండలం భట్నవిల్లి వద్ద లారీని ఆటో ఢీకొట్టింది. ఆటోలో ప్రయాణిస్తున్న నలుగురు ప్రమాద స్థలంలోనే మృతి చెందారు. మరో నలుగురికి తీవ్ర గాయాలవడంతో ఆసుపత్రికి తరలించారు. అమలాపురం రూరల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. సార్వతిక ఎన్నికల దృష్ట్యా యంత్రాంగం విధి నిర్వహణలో మరింత ఖచ్చితత్వం, నిబద్దత కలిగి ఉండాలని, ఓటర్లను ప్రభావితం చేసే వాటిపై నిఘా ఉంచాలని హిందూపురం పార్లమెంటు నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు వి అన్బుకుమార్ స్పష్టం చేశారు. నిన్న సాయంకాలం పుట్టపర్తి కలెక్టర్ కార్యాలయంలో జిల్లా ఎన్నికల అధికారి పి అరుణ్బాబు ఆధ్వర్యంలో ఎన్నికల అధికారులతో విస్తృతస్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలను పారదర్శకంగా, ఎటువంటి హింసాత్మక ఘటనలకు తావు లేకుండా చూడాలని అన్నారు. కౌంటింగ్ కేంద్రాలలో పటిష్ట భద్రత, వాహనాల రాకపోకల సమయంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎన్నికల ప్రక్రియ చేపడుతున్న కార్యకలాపాలు ముందస్తుగా రాజకీయ పార్టీల ప్రతినిధులకు సమాచారం అందజేయాలని సూచించారు. తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో మే 22వ తేదీ నుంచి 24వ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలను నిర్వహిస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఒక ప్రకటనలో తెలియజేసింది. పద్మావతి అమ్మవారి వార్షిక వసంతోత్సవాలను పురస్కరించుకుని మే 14వ తేదీ ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహించనున్నట్లు పేర్కొంది. ఈ ఉత్సవాల కారణంగా మే 14, మే 21వ తేదీ నుంచి 24వ తేదీ వరకు కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకార సేవ, మే 23వ తేదీన తిరుప్పావడ సేవ, మే 24వ తేదీన లక్ష్మీ పూజ, ఆర్జిత సేవలను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది. వాతావరణం. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో వడగాల్లో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నామినేషన్ల ఉపసంహరణ గడువు ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు ముగియనుంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఆరో విడత ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 400కు పైగా స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆ పార్టీ సీనియర్ నాయకురాలు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ది, సంక్షేమాల విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా గమనించి ఓటు వేయాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తెలిపారు. ప్రముఖ భారతీయ చిత్రకారుడు రాజా రవివర్మ జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.